Hallelujah, praise the Lord, praise the Lord. మనం ఈ లోకంలో ప్రియులారా అనేకమైన వాటిని గురించి వెతుకుతూ ఉంటాం, అవునా కాదండి? అవునా? దేనికోసం? ముందు ఆహారం కోసం, తర్వాత ఇంటి కోసం, తర్వాత ఇంకా మనం జీవించడానికి సౌకర్యాల కోసం, అన్నిటి కోసం వెతుకుతూ ఉంటాం. ఏదో కొంతమంది నానా తంటాలు పడి సంపాదించుకుంటూ ఉంటారు, బాగానే ఉంది, అవునా కదండి? అవునా? నాలుగు చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇవన్నీ కూడా మనకు రావటానికి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మత్తయి 6వ అధ్యాయం 33వ వచనంలో, ముందు నా రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనము ఆయన్ని ఎతకడం చేత అయితే, ఆయన రాజ్యాన్ని ఎతకడం చేత అయితే, ఆయన నీతిని ఎతకడం చేత అయితే మనకు సమస్తము కూడా మనకు అనుగ్రహించబడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం వీటి కోసం అంత కష్టపడకల్లా, కష్టం తక్కువ, ఫలితం ఎక్కువగా ఉంటుంది ప్రియులారా. ఇది ఒకటే గుర్తు. దేవుణ్ణి ఎతకపోతే, ప్రభువుని ఎతకపోతే, యేసయ్యని ఎతకపోతే కష్టం ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. ఈ సంగతి మనం గుర్తుంచుకోవాలి. దేవునికి స్తోత్రం.